అందరికీ నమస్కారం. పోలవరం ప్రాజెక్టు ఎట్టకేలకైతే కీలక దశకి చేరుకుంది. ఏళ్ల తరబడి ఈ ప్రాజెక్టు సాగదీతకి గురైంది. సీరియల్ మాదిరి సీరియల్ ఏ విధంగా ఏళ్ల తరబడి సాగదీస్తారో అదే మాదిరి ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఈ ప్రాజెక్ట్ ఇదిగా అయిపోతుంది, అదిగా అయిపోతుంది, ఇదిగా అయిపోతుంది అని చెప్పి చెప్పడం తప్ప కంప్లీట్ చేసిన నాదులు లేరు. బట్ ఇప్పుడు ఆ ఆశలైతే చిగురించినాయి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే తప్పులు చేసిందో ఆ తప్పులన్నింటినీ ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం సెటరైట్ చేస్తూ ఈ పోలవరం ప్రాజెక్టు విషయంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో పనుల్ని చాలా వేగవంతంగా చేస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏదైతే డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందో దాన్ని మళ్ళీ తిరిగి నిర్మించడం మొదలుపెట్టారు జనవరి నుంచి. దానికి సంబంధించిన పనులు దాదాపుగా డెబ్బై ఎనిమిది శాతం కంప్లీట్ అయిపోయినాయి. దాంతోపాటుగా ఆ డయాఫ్రమ్ వాల్ నిర్మించడంతో పాటుగా ప్యారలల్గా దానికి ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పనులు కూడా స్టార్ట్ చేశారు గ్యాప్ టూలో, గ్యాప్ వన్లో. ఈ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ అంటే ఏంటంటే ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ అనేది నదీ గర్భం లోపల ఉంటుంది. నదీ గర్భం లోపల నుంచి సీపేజ్ అవ్వకోకుండా ఆ వాల్ అనేది ఆపుతుంది. పైన ఉన్నటువంటి నీళ్ళని ఆపేది ఈ ఎత్కం రాక్ ఫీల్డ్ డ్యామ్. ఇప్పుడు ఆ పనులు జరుగుతున్నాయి. ఒక పక్క పోయినటువంటి diaphragm wall almost all complete అయిపోయింది. ఎత్కం రాక్ఫీల్డ్ డ్యామ్ పనులు జరుగుతున్నాయి. ఈ మాట వింటామా అని చెప్పి నేను అనుకోలేదు. ఎత్కం రాక్ఫీల్డ్ డ్యామ్ పనుల దాకా వచ్చింది అంటే కనుక పోలవరం ప్రాజెక్ట్కి కొబ్బరికాయ కొట్టేసే అవకాశం ఉంది అని చెప్పి అనిపిస్తుంది. గతంలో ఉన్నటువంటి ycp ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్ట్ విషయంలో తేడా ఏంటంటే కమిట్మెంట్. గతంలో ఉన్నటువంటి ycp ప్రభుత్వం అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేసినటువంటి అనిల్ కుమార్ యాదవ్ కానీ లేకపోతే అంబటి రాంబాబు గారు కానీ ఆ ప్రాజెక్టు స్టేటస్ని ప్రజలకి వివరించే ప్రయత్నం చేసేవారు కాదు. మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసేవారు కాదు. ఆ అనిల్ కుమార్ యాదవ్ పోలవరం ప్రాజెక్టు గురించి అసెంబ్లీలో అడిగితే అర పర్సెంటా, సెంటు పర్సెంటా, లేకపోతే ఎప్పుడు వచ్చావన్నది కాదు, బుల్లెట్ దిగిందా, ఇలాంటి డైలాగులు చెప్పే విషయం మీద ఆసక్తి చూపించేవాడు. కానీ పోలవరం ప్రాజెక్టు ఏం జరుగుతుంది అనే వివరించే ప్రయత్నం ప్రజలకు చేయలేదు ఆయన. ఇంకా అంబటి రాంబాబు గారి గురించి చెప్పనవసరం లేదు. ఆయనకి ప్రాజెక్ట్ అర్థం కాలేదు కాబట్టి, ఆయనకి అర్థం కానటువంటి ప్రాజెక్టు ప్రజలకు అర్థం కాదు కాబట్టి సుకన్యతో బిజీగా ఉన్నారు ఆయన. ఆ విధంగా నడిచింది. పోనీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అన్న పోలవరం ప్రాజెక్టు విషయంలో ప్రజలకి అప్పుడు ఐదేళ్ళలో ఏమన్నా క్లారిటీ ఇచ్చారంటే ఆయన అడిగినప్పుడల్లా నెక్స్ట్ ఖరీఫ్ కల్లా కంప్లీట్ అయిపోతుంది, ఇదిగో నెక్స్ట్ ఖరీఫ్ కల్లా కంప్లీట్ అయిపోతుంది, ఎప్పుడు అడిగినా next kharif, next kharif, next kharif. ఇది గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు విషయంలో వాళ్ళకు ఉన్నటువంటి కమిట్మెంట్.
వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరిగేషన్ శాఖ మంత్రిగా nammala ramanaidu బాధ్యతలు స్వీకరించిన తర్వాత పదే పదే ఆ ప్రాజెక్ట్ దగ్గరికి ఆయన విజిట్ కావటం, దాంతోపాటుగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు సార్లు ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి సమీక్షలు చేయటం, దాంతోపాటుగా ఆన్లైన్లో రివ్యూలు చేయటం, ఆ ప్రాజెక్టు పనులు ఏ విధంగా జరుగుతున్నాయని చెప్పి ప్రజలకి అర్థమయ్యేటట్టు చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు ఒక కమిట్మెంట్తో పనిచేస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడు కల్లా ఎండింగ్ కల్లా ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసేయాలి అని చెప్పి. పోలవరం ప్రాజెక్టు విషయంలో ఏ ప్రభుత్వ పనితీరు బాగుంది? ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ పనితీరు బాగుందా, లేకపోతే గతంలో ఉన్నటువంటి ycp పనితీరు బాగుందా? మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.